అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మళ్ళీ నిరాశ ఎదురైంది. సో పీఆర్సీ పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఫలాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో అందేనా? కొత్త పే స్కేల్స్ మరియు బెనిఫిట్స్ సంగతి ఏంటి? సో ఉద్యోగులకి సంబంధించి ఇవన్నీ కూడా మిలియన్ డాలర్ల క్వశ్చన్స్ కింద ఏర్పడుతున్నాయండి. సో ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే పది నెలలు కావస్తున్నప్పటికీ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాల వారికి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు గుర్రుగా ఉన్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా క్యాబినెట్ భేటీలు అయితే చేస్తుంది, కానీ ఆ క్యాబినెట్ భేటీల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా క్లియరెన్స్ ఇవ్వట్లేదు. సో తాజాగా ఈరోజు క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. సో ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా ప్రస్తావన తీసుకురాకపోవడంతో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ వర్గాల్లో తీవ్ర నిరాశ అయితే ఎదురైందండి. సో ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన హామీల మేరకు అమలు చేస్తే బాగుండు అని చెప్పేసి ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాలు కోరుతున్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం వాటికి సంబంధించి మొండి చెయ్యే చూపుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పన్నెండవ పీఆర్సీ ఇప్పటికే దాదాపుగా రెండు సంవత్సరాలు డిలే అయింది. సో గత పీఆర్సీలో అవకతవకలు, I mean fitment తక్కువగా ఇచ్చి రివర్స్ పీఆర్సీ కింద ట్రీట్ చేయడం జరిగింది. గత పీఆర్సీ వల్ల, పదకొండవ పీఆర్సీ వల్ల ఉద్యోగులు చాలా నష్టపోయారు. ఆ నష్టాన్ని పన్నెండవ పీఆర్సీలో అయినా క్లియర్ చేస్తారు అనుకుంటే పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ఇప్పటివరకు కమిషనర్ని నియమించలేదు. సో దీంతో చాలా అంటే చాలా కాలయాపన అయితే జరగబోతుంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా చొరవ తీసుకుని ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా పన్నెండో పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకాన్ని నియమించాలని చెప్పేసి కోరుతున్నారు. మధ్యంతర భృతి ముప్పై శాతంతో అమలు చేస్తే ప్రభుత్వ ఉద్యోగులకు చాలా మేలు చేసిన వారని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి మధ్యంతర భృతి ఈలోగా ముప్పై శాతంతో అమలు చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను అయితే క్లియర్ చేయాలి. అయితే కొత్త పే స్కేల్స్కి సంబంధించి, బెనిఫిట్స్కి సంబంధించి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నిర్ణయాలు అయితే తీసుకోవాలండి. సో కొత్త పే స్కేల్స్ అనేవి ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి భారీ ఫిట్మెంట్తో ఇవ్వాలి. సో ఇదండి వాళ్టి ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates, subscribe to our channel. Thank you.